ప్రేజల దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున నూతన సంవత్సరంలో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గమనించండి, చేయండి. మీ అందరికీ కూడా ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నుండి ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథం నుండి ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనం చదువుకుందాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన హృదయ వాంఛలను తీర్చును. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన హృదయ వాంఛలను తీర్చును. క్రీస్తుని దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభుతో ప్రతిదినం అరుణోదయ దర్శనం, అనుదిన వాగ్దానం, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలమున వాక్యాన్ని మనం గమనిస్తే ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును కనుక సంతోషించుము అని లేఖను చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, హృదయ వాంఛలను తలంపులను నెరవేర్చువాడు దేవుడే కనుక యెహోవాను బట్టి మనము సంతోషించాలి, సమాధానపడాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఘనమైన నామాన్ని కొనియాడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయనని భక్తుడు చెప్పినట్లుగా పాత జీవితాన్ని వదిలివేసి నూతన జీవితంలో మనము ప్రభు వైపు మలుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ నూతన సంవత్సరంలో ఆయన మన కార్యములను నూతనపరచువాడు, నెరవేర్చువాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రం కాదు, ఆయన ఆదరించి కరుణించి కాపాడి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నీ మార్గమును సరళం చేయును, నీ మార్గం ఆయనకు అప్పగించుమని భక్తుడు సెలవిచ్చిన ప్రకారము ఈ నూతన సంవత్సరములో మన మార్గాన్ని ఆయనకు సమర్పించాలి. ఆయన నీ కార్యము నెరవేర్చును. నీ కుటుంబంలో సమస్త దీవెనలతో నింపి ఆయన కృపావరం వర్ధిల్ల చేయవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుసు సీయోను కొండవలె ఉందురని భక్తుడు తెలియచేస్తున్నాడు. యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్లుగా ఇది మొదలుకొని యెహోవా తన ప్రజల చుట్టూ ఉండును. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఈ నూతన సంవత్సరంలో యెహోవా యందు నమ్మిక ఉంచగలిగితే ఆయన నిత్యము కదలకుండా నిలుసు సీయోను కొండలాగా నీ జీవితాన్ని కృపావరాలతో నింపి దీవించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ, అంత మాత్రమే కాదు, సీయోను కొండ ఎలాగా స్థిరంగా బలంగా ఉంటుందో ఈ నూతన సంవత్సరంలో నీవు కూడా శ్రమలైన, బాధలైన, కష్టాలైన, ఇరుకులైన, ఇబ్బందులైన, ఎలాంటి శోధనలు వచ్చినా మనం బండలాగా కొండలాగా ఉంటామని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్లుగా యెహోవా ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ ఉండునని భక్తుడు తెలియచేసిన రీతిగా దేవుని బిడ్డలారా గమనించండి. దేవుడు తన కార్యాలు జరిగించే దేవుడు గనుక మన చుట్టూ కంచి వేసి కాపాడి దీవించి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, భక్తుడైన దావీదు ఈ మాటలు మనకు తెలియచేస్తున్నాడు. గమనించండి, యెహోవాను బట్టి సంతోషించుము. ఈ నూతన సంవత్సరంలో మనము రకరకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా యెహోవాను బట్టి మనము సంతోషించాలి, సంతోషంగా ఉండాలి. సంతోష దినాలలో మనము దేవునికి ఏ శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు స్తుతులు చెల్లించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ, అంత మాత్రం కాదు, నీ హృదయ వాంఛలను తీర్చువాడు. హృదయం యొక్క వాంఛ, ఎందుకంటే హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలడు ఎవడు అని భక్తుడైన యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు కూడా నీ హృదయ వాంఛలను తీర్చువాడు ఆయనే. హృదయ తలంపులను, ఆలోచనలను స్థిరపరిచి బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, నీవు నేను యెహోవాను బట్టి సంతోషించాలి, ఆనందించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయన ఘనమైన నామాన్ని మనము స్తుతించాలి, కీర్తించాలి, కొనియాడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈ నూతన సంవత్సరంలో దేవునికి ఒక ప్రణాళిక ఉంది మన పక్షమున. ఏంటి ఆ ప్రణాళిక అంటే, మనము దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, అనురాగంతో ఆయన సన్నిధికి మనం ముందుకు సాగాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున దేవుని ప్రణాళిక నీలో నాలో దేవుడు నెరవేర్చాలి అని మనము ఆశిస్తే మన హృదయాన్ని దేవునికి సమర్పించాలి. హృదయ వాంఛను తీర్చువాడు ఆయనే గనుక హృదయాన్ని సంపూర్ణంగా దేవునికి మనము సమర్పించగలిగితే దేవుడు కార్యాలు జరిగిస్తాడు, మేలు చేస్తాడు, మేలు జరుగుతుంది. మేలుకరంగా దేవుడు తన కృప మనందరిపైన కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నూతన సంవత్సరంలో గమనించండి, దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు మనకు అనుగ్రహించుటకు ఆయన నీ జీవితంలో నా జీవితంలో ఒక నూతన నెల, నూతన సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చినందుకై దేవునికి మనము మనసారా కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఆయన చేసిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ గత సంవత్సరం అంతా దేవుడు కాపాడిన విధానాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుని నూతన సంవత్సరంలో నూతన శక్తి, నూతన బలం, నూతన దీవెనలు, నూతన కృపావరాలు మనం పొందినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను దీవించి, కరుణించి, కాపాడి, ఆదరించి, బలపరిచి నూతన సంవత్సరంలో బహుగా తన కృపలో దీవించి, ఆదరించి బలపరచునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునితో సహవాసము మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండుగాక.